Very good morning, welcome to Focus. సిద్ధమంటూ యుద్ధానికి ఇచ్చిన పిలుపు జనతరంగం ఉరకలెత్తేలా చేసిందా? విపక్షాలపై ప్రశ్నల అస్త్రాలు ప్రయోగించి ప్రభంజనం సృష్టించారు. చేస్తున్న విమర్శలకు ధీటుగా జవాబులిస్తూ ప్రత్యర్థుల్ని చీల్చి చెండాడారు. ఎన్నికల వేళ వైసీపీ పక్కా వ్యూహంతో నిర్వహించిన 4 సిద్ధం సభలు గ్రాండ్ సక్సెస్ అయ్యాయా? అనుకున్న టార్గెట్ వైసీపీ రీచ్ అయిందా? అంటే అవుననే పార్టీ వర్గాల నుంచి గట్టిగా సమాధానం వస్తోంది. సిద్ధం సూపర్ హిట్ అంటూ ముందుకెళ్తోంది. సిద్ధం సభ సూపర్ హిట్ అయింది. మేదరమెట్ల జనసంద్రమైంది. ఆకాశానికి చిల్లు పడిందా అన్నట్టు లక్షల మంది తరలివచ్చారు. మేదరమెట్ల నలువైపులా వైసీపీ జెండా రెపరెపలాడింది. ముఖ్యమంత్రి జగన్ ఒక్కో డైలాగ్ ప్రత్యర్థుల గుండెల్లో తూటాల్లా పేలాయని చెప్తున్నాయి పార్టీ వర్గాలు. సిద్ధం సభలకే జనం తుఫాన్లా వస్తే వైసీపీకి ఓట్ల సునామీ ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి అంటూ వైసీపీ శ్రేణులు లెక్కలు వేసుకుంటున్నాయి.
సిద్ధం సభతో యుద్ధం ప్రకటించిన జగన్, మేదరమెట్ల సభతో వార్ వన్ సైడే అంటున్న వైసీపీ. జన ప్రభంజనంతో వైసీపీలో నయా జోష్. ప్రత్యర్థులపై పంచ డైలాగులు పేల్చిన జగన్.
తగ్గేదే లేదు అని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను.
పొత్తు పార్టీలను చెడుగుడాడుకున్న సీఎం. ప్రకాశం జిల్లా మేదరమెట్లలో నిర్వహించిన చివరి సిద్ధం సభ గ్రాండ్ సక్సెస్ అయ్యింది. కాదు కాదు, జనమే ప్రభంజనమై సక్సెస్ చేశారు. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీకి ఓట్ల సునామీ ఎలా ఉంటుందో సిద్ధం సభలతోనే జనం తీర్పిచ్చేశారు. వార్ వన్ సైడ్ అని తేల్చి పడేశారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తూటా లాంటి మాటలతో ప్రత్యర్థులకు వణుకు పుట్టించారు. ఎంతమంది కలిసి వచ్చినా సింహం సింగిల్ అంటూ ఎన్నికల సమరానికి సై అన్నారు. చంద్రబాబు సైకిల్కు చక్రాలు, టైర్లు, ట్యూబ్లు లేవన్నారు cm jagan. చంద్రబాబు సైకిల్ తుప్పు పట్టిపోయిందన్నారు.
చంద్రబాబు నాయుడు గారి సైకిల్ పరిస్థితి ఏమిటి అని గమనిస్తే, చంద్రబాబు సైకిల్కు ట్యూబులు లేవు, చంద్రబాబు సైకిల్కు టైర్లు లేవు, చంద్రబాబు సైకిల్కు చక్రాలే లేవు. చంద్రబాబు సైకిల్ తుప్పు పట్టిన పరిస్థితిలో ఈరోజు ఉంది. ఆ తుప్పు పట్టిన సైకిల్ను తొక్కటానికి, ఆ తుప్పు పట్టిన సైకిల్ను తోయటానికి ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి వేరే పార్టీలు కావాలి. ఇది చంద్రబాబు నాయుడు గారి జాబ్ రిక్వైర్మెంట్.
జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ పై వ్యంగ్యాస్త్రాలు సంధించారు CM Jagan. Package star cycle seat తనకు కావాలని అడగడని, తక్కువ సీట్లిచ్చినా ప్రశ్నించడని విమర్శించారు. కూర్చోమంటే కూర్చుంటాడని, నిల్చోమంటే నిల్చుంటాడని సెటైర్లు వేశారు.
ఈ ప్యాకేజీ స్టార్ అయితే సైకిల్ సీటు తనకు కావాలని అడగడు. తన వారికి సీట్లు ఇవ్వకపోయినా కూడా ఈ పెద్ద మనిషి, ఈ దత్తపుత్రుడు అడగనే అడగడు. ఎందుకు ఇన్ని తక్కువ సీట్లు నాకు ఇస్తున్నావు అని చెప్పి అంతకన్నా క్వశ్చనే చెయ్యడు. కావాలంటే తాను తాగుతా ఉన్న టీ గ్లాస్ కూడా బాబుకే ఇచ్చేస్తాడు.
చంద్రబాబు సిట్ అంటే కూర్చుంటాడు, చంద్రబాబు స్టాండ్ అంటే నిలబడతాడు. సైకిల్ను ఎప్పుడు దిగమంటే అక్కడ దిగుతాడు, ఎప్పుడు సైకిల్ను తోయమంటే అప్పుడు తోస్తాడు. పొత్తుల్లో ఉండమంటే పొత్తుల్లో ఉంటాడు, విభేదించినట్టు డ్రామాలు ఆడమంటే రక్తి కంటిచ్చే డ్రామా కూడా ఆడుతాడు.
భారతీయ జనతా పార్టీపైన cm jagan పంచ డైలాగులు పేల్చారు. గతెన్నికల్లో కొన్ని పార్టీలకు నోటాకు వచ్చిన ఓట్లు కూడా రాలేదని విమర్శించారు. ప్రజల చేతిలో చిత్తుగా ఓడిపోయిన పార్టీలు జట్టు కట్టాయంటూ సెటైర్లు వేశారు.
ఇందులో కొన్ని పార్టీలు గత ఎన్నికల్లో నోటాకొచ్చినన్ని ఓట్లు కూడా రాని పార్టీలు, తమ స్వార్థం కోసం రాష్ట్రాన్ని అన్యాయంగా విడగొట్టిన పార్టీలు, రాష్ట్ర ద్రోహుల పార్టీలు, మరికొందరు ప్రజల చేతుల్లో చిత్తుగా ఓడిపోయిన పార్టీలు, ఓడిపోయిన వ్యక్తులు. ఇటువంటి వారందరూ కూడా మనకు పోటీగా అటువైపున ఉన్నారు.
చంద్రబాబు నాయుడుకు ఉన్నట్లు తనకు నటించే పొలిటికల్ నటులు లేరన్నారు cm jagan. రకరకాల పార్టీలతో పొత్తులు లేవని, స్టార్ క్యాంపెయినర్లు అసలే లేరన్నారు.
రకరకాల పార్టీలతో పొత్తులు లేవు మీ బిడ్డకు. ఒంటరిగానే ఎన్నికలకు వెళుతున్నా, ఒంటరిగానే ఎన్నికలకు వెళ్తా ఉన్న నాకు ఉన్నదల్లా నక్షత్రాలు ఎన్నున్నాయో అంతమంది పేదింటి స్టార్ క్యాంపెయినర్లు నాకు ప్రతి ఇంట్లోనే ఉన్నారు, ప్రతి గడపలోనూ ఉన్నారు. చంద్రబాబుకు నాకు చంద్రబాబు గారికి ఉన్నట్టుగా 10 మంది నటించే పొలిటికల్ స్టార్లు నాకు లేరు. 10 మంది నటించే వాళ్ళు, 10 మంది నటించే పొలిటికల్ స్టార్లు నాకు స్టార్ క్యాంపెయినర్లుగా లేరు.
చంద్రబాబు కూటమిలో 3 పార్టీలు ఉన్నాయన్నారు cm jagan. వీరంతా పేదల భవిష్యత్తు మీద దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నారని మండిపడ్డారు. వీరందరూ సైన్యాధిపతులేనని, సైన్యం ఎక్కడా లేదన్నారు.
చంద్రబాబు కూటమిలో 3 పార్టీలు, వీరితో పాటు చంద్రబాబు జేబీలో ఉన్న మరో జాతీయ పార్టీ, వీరంతా కూడా మన మీద, మన పేదల భవిష్యత్ మీద వీరంతా కూడా దాడి చేయడానికి రెడీగా ఉన్నారు.
నా ప్రసంగంలో ముందుగా బాబు అండ్ కో ఈ పార్టీలందరిది కూడా, ఈ పార్టీలందరిలో కూడా వీరందరికీ సైన్యాధిపతులే తప్ప ఏ పార్టీలో కూడా సైన్యం ఎక్కడా లేదు.
ధర్మానికి అధర్మానికి జరిగే యుద్ధంలో, విశ్వసనీయత వంచనకు మధ్య జరుగుతున్న యుద్ధంలో శ్రీకృష్ణుడి పాత్ర ప్రజలందరిది అన్నారు cm jagan. అర్జునుడి పాత్ర మీ బిడ్డదని అన్నారు.
ధర్మ అధర్మాల మధ్య జరిగే ఈ యుద్ధంలో, విశ్వసనీయతకు వంచనకు మధ్య జరగబోయే ఈ యుద్ధంలో శ్రీకృష్ణుడి పాత్ర మీది, ప్రజలందరిది. అర్జునుడి పాత్ర మీ బిడ్డది, మీ అన్నది, మీ తమ్ముడిది. జమ్ము చెట్టు మీద ఇంతకాలం దాచిన ఓటు అనే అస్త్రాన్ని ఇంటింటి అభివృద్ధికి, రాష్ట్ర అభివృద్ధికి, పేద సామాజిక వర్గాల అభివృద్ధికి అడ్డుపడతా ఉన్న పెత్తందారుల మీద ప్రయోగించాల్సిన సమయం ఇక వచ్చేసింది అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
జాతీయ రాజకీయాలను తానే ఏలాలని స్టీరింగ్ కమిటీ చక్రం తానే తిప్పానంటూ చంద్రబాబు ఊదరగొట్టేవాడన్నారు cm jagan. ఇంటింటికి చేసిన అభివృద్ధి ముందు మన ముందు నిలబడలేక ఢిల్లీలో మోకరిల్లుతున్నారని విమర్శించారు.
జాతీయ రాజకీయాలను తానే ఏలానని, స్టీరింగ్ కమిటీ చక్రం తానే తిప్పానని, ప్రధానుల్ని రాష్ట్రపతుల్ని తానే నిర్ణయించానని ఒకప్పుడు ఇదే చంద్రబాబు ఊదరగొట్టేవాడు. ఈ రోజున ఏపీలో మనందరి ప్రభుత్వం చేసిన ఇంటింటి అభివృద్ధి వల్ల, ఇంటింటికి చేసిన మంచి వల్ల మనకున్న ప్రజాబలం ముందు నిలబడలేక, మనతో నేరుగా తలబడలేక ఏపీలో తన సైకిల్ చక్రం తిరగటం లేదని ఢిల్లీకి వెళ్ళి దత్తపుత్రుడితో కలిసి పడిగాపులు కాసి ఢిల్లీలో మోకరిల్లుతా ఉన్న పరిస్థితులు ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి.
మన నేతలంతా గడప గడపకు వెళ్లి జరిగిన అభివృద్ధి గురించి ప్రజలకు వివరిద్దామని పార్టీ శ్రేణులకు సూచించారు cm jagan. చంద్రబాబు చేసిన మోసాల గురించి వివరిద్దామని, జగన్ మార్క్ రాజకీయంలో విశ్వసనీయత విలువలు ఉంటాయన్నారు.
మొన్న దెందులూరు, నిన్న రాప్తాడు, నేడు మేదరమెట్ల. దేనికవే ప్రత్యేకం. ఒకదాని మించి మరొకటి బిందు బిందువు సింధువైనట్టు లక్షల మంది జనం జగన్కు జేజేలు పలుకుతున్నారు. సిద్ధం సభలకు వస్తున్న జనాన్ని చూసి ప్రత్యర్థుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయంటున్నాయి పార్టీ వర్గాలు. ఎన్నికలకు ముందే పొత్తులు పెట్టుకున్న పార్టీలు తోకముడుచుకుంటున్నాయని చెప్తున్నాయి. సిద్ధం సభలతో ఆ పార్టీలకు వణుకు మొదలైందని అంటున్నాయి.
సిద్ధమంటే ప్రజలు చేసే యుద్ధం, సిద్ధమంటే ప్రజా సముద్రం. ప్రధాని మోదీకి జగన్ సూటి ప్రశ్నలు. ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఏమైంది? పార్టీల పొత్తులతో బాబు, ప్రజలే బలంగా మనం. బిందువు బిందువు కలిసి సింధువైనట్లు cm jagan మీద నమ్మకంతో జనం ప్రభంజనంలా తరలివచ్చారు. ఉప్పెనలా తరలివచ్చిన జన సమూహం ఓ మహాసముద్రాన్ని తలపించింది. పార్టీల పొత్తులతో చంద్రబాబు, ప్రజలే బలంగా మనం ముందుకెళ్తున్నామని cm jagan స్పష్టం చేశారు. ఇప్పటికే ఉత్తరాంధ్ర సిద్ధం, ఉత్తర కోస్తా సిద్ధం, రాయలసీమ సిద్ధం, ఇప్పుడు దక్షిణ కోస్తా కూడా సిద్ధమని సభతోనే తేల్చేశారన్నారు. సిద్ధమంటే ప్రజలు చేసే యుద్ధం, సిద్ధమంటే ప్రజా సముద్రమన్నారు జగన్. నరకలోకానికి నారాలోకానికి ఎవరూ రారు కాబట్టి ఎంట్రన్స్ లో స్వర్గం చూపించి లోపల నరకం చూపించే మార్కెటింగ్ టెక్నిక్ చంద్రబాబుకు అలవాటని జగన్ విమర్శించారు.
పార్టీల పొత్తులతో బాబు, పార్టీల పొత్తులతో బాబు, ప్రజలే బలంగా మనము తలబడబోతా ఉన్న ఈ మహా సంగ్రామానికి మీరంతా కూడా సిద్ధమేనా అని అడుగుతా ఉన్నాను. జగన్ను ఓడించాలని వారు, పేదల్ని గెలిపించాలని మనం చేయబోతున్న ఈ యుద్ధంలో మరో చారిత్రక విజయాన్ని సొంతం చేసుకోవటానికి మీరంతా కూడా సిద్ధమేనా అని అడుగుతున్నాను.
భీమిలిలో జరిగిన తొలి సిద్ధం సభ నుంచే cm jagan ప్రత్యర్థులపై విరుచుకుపడ్డారు. కురుక్షేత్ర యుద్ధానికి సిద్ధమైన పాండవ సైన్యం కనిపిస్తోందన్నారు. ఇక్కడ పాండవ సైన్యం కనిపిస్తుంటే అక్కడ కౌరవ సైన్యం కనిపిస్తోందన్నారు. దుష్ట చతుష్టయం గజదొంగల ముఠా ఉందని సెటైర్లు వేశారు.
మీ అందరిలోనూ, ప్రతి ఒక్కరిలోనూ నాకు కురుక్షేత్ర యుద్ధానికి సిద్ధమైన పాండవ సైన్యం సేనాధిపతులు ఇక్కడే కనిపిస్తా ఉన్నారు. ఈ వేదికలో నుంచి ఇక్కడే చూస్తా ఉంటే ఇక్కడ పాండవ సైన్యం కనిపిస్తా ఉంటే అక్కడ కౌరవ సైన్యం ఉంది. వారి సైన్యంలో దుష్ట చతుష్టయం ఉంది, గజ దొంగల ముఠా ఉంది వాళ్లకు.
వెన్నుపోట్లు, పొత్తులు, ఎత్తులు, జిత్తులు అంటూ ప్రత్యర్థులపై cm jagan పంచ్ డైలాగులు పేల్చారు. వారి పద్మవ్యూహంలో చిక్కుకుపోవడానికి ఇక్కడ ఉన్నది అభిమన్యుడు కాదని అర్జునుడు అని హెచ్చరించారు.
మోసపూరిత వాగ్దానాల్లో వెన్నుపోట్లు, పొత్తులు, ఎత్తులు, జిత్తుల పద్మవ్యూహం కనిపిస్తా ఉంది అక్కడ. కానీ పద్మవ్యూహంలో చిక్కుకొని వారి బాణాలకు బలైపోవడానికి ఇక్కడ ఉన్నది అభిమన్యుడు కాదు, ఇక్కడ ఉన్నది అర్జునుడు.
దెందులూరులో జరిగిన రెండో సిద్ధం సభలోనూ cm jagan అదిరిపోయే స్పీచ్ ఇచ్చారు. వారికున్నది పత్రికలు, ఛానళ్లైతే తన సైన్యం ప్రజలేనని స్పష్టం చేశారు. నా తోడు, నా ధైర్యం మీరేనంటూ పార్టీ శ్రేణుల్లో ఉత్సాహం నింపారు.
ఉన్న సైన్యం వారి పొత్తులైతే, వారికున్న సైన్యం వారికున్న పొత్తులైతే, వారి ఎల్లో పత్రికలైతే, వారి ఎల్లో టీవీలైతే, నాకున్న తోడేమిటో తెలుసా? నాకున్న తోడేమిటో తెలుసా? నా తోడు, నా ధైర్యం, నా బలం పైనున్న ఆ దేవుడు. మీరంతా మీ గుండెల్లో నన్ను పెట్టుకున్న మీ బిడ్డ. ఇది నాకున్న బలం.
రాప్తాడు వేదికగా జరిగిన మూడో సిద్ధం సభలో టీడీపీ అధినేత చంద్రబాబుకు సవాల్ విసిరారు. 14 ఏళ్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు రైతుల కోసం ఒక్క పథకమైనా అమలు చేశారా అని ప్రశ్నించారు. అక్కా చెల్లెమ్మలకు, కాలేజీ విద్యార్థులకు, చిన్నారులకు పనికి వచ్చే ఒక్క స్కీమైనా ఉందా అని నిలదీశారు. ఏ వర్గాలకు చంద్రబాబు మంచి చేశాడో చెప్పాలన్నారు cm jagan.
చంద్రబాబు నాయుడు గారికి ఒక సవాల్ విసురుతా ఉన్నా.
ఇదే వేదిక మీద నుంచి సవాలు విసురుతా ఉన్నా. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలన చేశారు. 3 సార్లు ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నారు. మరి 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలన చేసిన మీరు, 3 సార్లు ముఖ్యమంత్రి అయిన మీరు, మరి మీ పేరు చెబితే రైతులకు గుర్తుకొచ్చే ఒక్కటైనా పథకం ఉందా అని అడుగుతా ఉన్నాను ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారిని.
జమ్మి చెట్టు మీద ఇంతకాలం దాచిన ఓటు అని ఆయుధాన్ని ప్రయోగించాల్సిన సమయం వచ్చిందని cm jagan పిలుపునిచ్చారు. మరో 5 ఏళ్లు ఈ ప్రయాణాన్ని కొనసాగించేందుకు ప్రజలందరూ ఆశీర్వాదం అందించాలని విజ్ఞప్తి చేశారు. పేదవాడి భవిష్యత్తును కాపాడుకునేందుకు మీరు సిద్ధమాని cm jagan అనగానే లక్షల మంది సిద్ధమంటూ బదులిచ్చారు. జగన్ మొనగాడు, చంద్రబాబు మోసగాడన్న అంబటి, ప్రజలే స్టార్ క్యాంపెయినర్లు అన్న మంత్రి కాకాణి, 45 రోజుల్లో సత్తా చూపిద్దామన్న మాజీ మంత్రి అనిల్, జగనన్న వ్యక్తి కాదని ఒక వ్యవస్థ అన్న చెవిరెడ్డి. cm jagan మొనగాడు, చంద్రబాబు మోసగాడని మంత్రి అంబటి రాంబాబు సెటైర్లు వేశారు. సింగిల్గా వస్తే చితక బాదుతామని, ఇద్దరు వస్తే విసిరి కొడతామని, ముగ్గురు కలిసి వస్తే విసిరి సముద్రంలో ముంచేస్తామని అంబటి రాంబాబు హెచ్చరించారు. 14 ఏళ్లలో చంద్రబాబు చేసిన మేలు ఒక్కటీ లేదన్నారు. ఎంత మందితో కలిసి వచ్చినా చంద్రబాబు ఓటమి ఖాయమని, ఇచ్చిన ప్రతి మాటను నిలబెట్టుకున్న మొనగాడు జగనన్న అని ప్రశంసలు కురిపించారు. వాళ్లది జెండా సభ కాదని జెండా ఎత్తేసే సభ అని అంబటి రాంబాబు వ్యంగ్యాస్త్రాలు సంధించారు.
నేను ఒంటరిగా రాలేను, నాకు ఒక ఆయన ఉన్నాడు దత్తపుత్రుడు, నా పుత్రుడు కాకోకుండా ఇద్దరం కలిసి వస్తామా అన్నారు. రావయ్యా ఇద్దరు కలిసే రండి అన్నాం. లేదు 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 లేదు, ఇంకొక ఆయన ఉన్నాడు, ఆయన కూడా తీసుకుని ముగ్గురు కలిసి వస్తామంటున్నారు. సింగిల్ గా వస్తే చితక బాదుతాం, ఇద్దరు వస్తే ఇసిరి కొడతాం, ముగ్గురు కలిసి వస్తే ఇసిరి సముద్రంలో ముంచేస్తాం, జాగ్రత్త అని మనం చేస్తున్నా. జెండా సభ అంట, అది జెండా సభ కాదు, జెండా ఎత్తేసే సభ. ఆయన ఎవరు? దత్తపుత్రుడు. అధపాతాళానికి తొక్కపోతే నేను పవన్ కళ్యాణ్ కాదన్నాడు. జగన్మోహన్ రెడ్డిని అధపాతాళానికి తొక్కకపోతే నాది జనసేనే కాదన్నాడు. తొక్కారయ్యా బాబు కొడుకులు ఇద్దరు కలిసి అధపాతాళానికి ఎంపీగా పంపించారు ఢిల్లీ పొమ్మని.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రుణం తీర్చుకోవాల్సిన సమయం ఆసన్నమైందన్నారు మాజీ మంత్రి అనిల్. 45 రోజుల్లో మన సత్తా ఏంటో, మన పవర్ ఏంటో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కు చూపించాలని పార్టీ క్యాడర్ను అప్రమత్తం చేశారు. జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కొనే సత్తా లేక బీజేపీని తెచ్చుకుంటున్నారని విమర్శించారు.
ఇంకా 45 రోజుల్లో మనందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారు రుణం తీర్చుకోవాల్సిన టైం ఆసన్నమైందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా.
45 రోజుల్లో మన సత్తా ఏంటో, మన పవర్ ఏంటో రేపు రాబోయే ఎన్నికలలో ప్రతిపక్షాలకి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ఆ కూటమికి మొత్తం కూడా తెలియజేయాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని చెప్పి తెలియజేస్తున్నాం సోదరులారా. ఈరోజు అందరూ కూడా ఆలోచన చేయండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఎదిరించే దమ్ము ఇది లేక ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఈరోజు జగన్ అన్న ఎదిరించే దమ్ము లేక ఈ రోజు ఇద్దరు కట్టకట్టుకొని మా శక్తి సరిపోదు, మా సామర్థ్యం సరిపోదు జగన్ అన్న ఎదిరించుకోలేక ఈ రోజు నేరుగా ఢిల్లీలో 3 రోజుల పాటు కాళ్ళ ఎల్ల పడి ఈ రోజు బీజేపీని కూడా తెచ్చుకుంటున్నారు.
జగనన్న సిద్ధమంటూ ప్రజలు ముందుకు వస్తే చంద్రబాబు సంసిద్ధమంటూ మోసం చేసేందుకు వస్తున్నాడు అని మంత్రి కాకాని గోవర్ధన్ విమర్శించారు. కుప్పంలో కూడా వైసీపీ విజయం సాధించడం ఖాయమని కాకాని ధీమా వ్యక్తం చేశారు.
ఈరోజు మనం సిద్ధమన్నాం, మనం పిడికిలు బిగించాం. అదే దాన్ని కాపీ కొట్టి ఈరోజు సంసిద్ధం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నాడు. అంటే మనం సిద్ధము అంటే జగనన్న మరోసారి మీ సేవకు సిద్ధం అని చెప్పి వస్తున్నాడు. ఏదైతే మన స్లోగన్ ఉందో why not 175, ఖచ్చితంగా నేను మరలా చెప్తున్నా, కుప్పంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించడం ఖాయం. ఈ రోజు మీరు అందరూ ఆలోచన చేయాల్సింది, మనం అందరూ ఆలోచన చేయాల్సింది 175 మంది శాసనసభ్యుల్ని, 25 మంది పార్లమెంట్ సభ్యుల్ని రాబోయేటువంటి 40 రోజుల్లో పూర్తయ్యేటువంటి ఎన్నికల్లో ప్రతి ఒక్కరం సిద్ధం అని చెప్పి.
ఎంతమంది కలిసి వచ్చినా జగన్మోహన్ రెడ్డి యుద్ధానికి సిద్ధమన్నారు ఒంగోలు పార్లమెంట్ ఇన్ఛార్జ్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. జగనన్న అంటే ఒక వ్యక్తి కాదని, ఒక వ్యవస్థ, ఒక ధైర్యమన్నారు.
అన్నిటికన్నా మించి ఎన్ని పార్టీలు ఏకమై గుంపుగా వచ్చినా ఈ ప్రజలు తోడుగా యుద్ధానికి సిద్ధమంటున్నాడు మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు నేను దగ్గరగా చిన్నప్పటి నుంచి చూసా, 3 తరాలతో శిష్యుడిగా పెరిగా. రాజారెడ్డి గారి కాలం నుంచి, రాజశేఖర్ గారి కాలం నుంచి, జగన్మోహన్ గారి కాలం వరకు 34 సంవత్సరాలుగా రాజశేఖర్ గారి కుటుంబంతో దగ్గరగా చూసిన వ్యక్తిగా చెప్తున్నా, జగన్మోహన్ గారు అంటే ఒక వ్యక్తి కాదు, జగన్ అంటే ఒక వ్యవస్థ, జగన్ అంటే ఒక ఎమోషన్, జగన్ అంటే ఒక నమ్మకం, జగన్ అంటే ఒక స్థైర్యం, జగన్ అంటే ఒక ధైర్యం. సెలవు.
రాష్ట్రాన్ని బాగు చేసే ఏకైక మొనగాడు సీఎం జగన్మోహన్ రెడ్డేనన్నారు ఎంపీ నందిగం సురేష్. దమ్ము ధైర్యం ఉంటే సింగిల్గా ఎందుకు పోటీ చేయడం లేదని, అందరూ కలిసికట్టుగా ఎందుకు వస్తున్నారు అని నిలదీశారు.
ఒక్కసారి గమనించండి మీరందరూ కూడా, ఈ రాష్ట్రంలో ఇంత గొప్ప పాలన జరుగుతూ ఉంటే ఈ పాలన దించుతామని ఒకడు, ఈ పాలన లేకుండా చేస్తామని ఒకడు, ఒకడు కోట్ల బద్దలు కొడతామని మాట్లాడుతా ఉన్నారు. నిజంగా చెప్పండి, మీకంత దమ్ము ధైర్యం ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారిని సింగిల్ గా ఢీకొట్టే దమ్మే ఉంటే మీరందరూ కలిసి రావాల్సిన అవసరం ఏమొచ్చిందో సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రానికి ఏకైక మొనగాడు, ఈ రాష్ట్రాన్ని బాగు చేసే మొనగాడు, ఈ రాష్ట్రంలో ఏకంగా ఒకే ఒక్కడిగా పాలన కొనసాగిస్తూ ఒకే ఒక్కడిగా మీ అందరినీ ఢీకొట్టడానికి సిద్ధమైన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే.
రాప్తాడు సభ కంటే భారీగా జనం తరలిరావడంతో వైసీపీ శ్రేణులు సంబరాల్లో మునిగిపోయాయి. మేదరమెట్లలో సిద్ధం సభ సూపర్ సక్సెస్ కావడంతో నేతలంతా గెలుపుపై ధీమా వ్యక్తం చేస్తున్నారు. మరోసారి వైసీపీని ప్రజలు ఆదరిస్తారని, జగన్ రెండోసారి ముఖ్యమంత్రి కావడం ఖాయమని విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు.